నమస్తే, జిల్లావాణికి స్వాగతం. నేను ప్రభాకర్. ముందుగా హెడ్లైన్స్. రైల్వే బడ్జెట్పై ఉత్తరాంధ్ర ఈసడింపు, జోన్ ఊసే ఎత్తని రైల్వే మంత్రి, హోరెత్తుతున్న నిరసనలు. 4 గ్రామాల దత్తతకు ముందుకొచ్చిన అయ్యన్న కుటుంబం, స్మార్ట్ విలేజ్లుగా తీర్చిదిద్దుతామన్న మంత్రి. తుంపాల షుగర్స్ ఎండీని నిర్బంధించిన కార్మికులు, వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్. అట్టహాసంగా శ్రీప్రకాష్ జోష్, అలరించిన సాంస్కృతిక విభావరి. విశాఖ ఊసెత్తిన రైల్వే బడ్జెట్పై ప్రజా సంఘాలు అగ్గిమీద గుగ్గులమవుతున్నాయి. నవ్యాంధ్రప్రదేశ్ రూపకర్తలమంటూ ఎన్నికల్లో తెగ గొప్పలు చెప్పుకున్న టీడీపీ, బీజేపీలపై కారాలు మిరియాలు నూరుతున్న ప్రజా సంఘాలు ఎంపీ అసమర్థతపై నిరసనలు హోరెత్తిస్తున్నారు. ప్రత్యేక రైల్వే జోన్ ప్రస్తావన లేకపోవడంతో పాటు రైల్వే బడ్జెట్లో ఉత్తరాంధ్రకు ఒరగబెట్టేదేమీ లేదని జనం రుసరుసలాడుతున్నారు.
గుర్తించండి. నిధుల సర్వేల పేరుతో నిధుల చేయొద్దు, చేయొద్దు. పెండింగ్ ప్రాజెక్ట్ అన్నిటికీ నిధులు మంజూరు చేయాలి, చేయాలి. నిధులు మంజూరు చేయాలి, చేయాలి. పెండింగ్ ప్రాజెక్టులు అన్నిటికీ.
పల్లెల సుందరీకరణకు చంద్రబాబు సర్కార్ స్మార్ట్ విలేజ్ కార్యక్రమానికి పెద్దపీట వేసింది. అదే దృక్పథంతో పల్లె ప్రగతికి సై అంటున్న అయ్యన్న కుటుంబం నర్సీపట్నం నియోజకవర్గంలో 4 గ్రామాలను దత్తత తీసుకుంటుంది. గొలుగొండ మండలంలో కేడీపేటను దత్తత తీసుకున్న మంత్రి అయ్యన్న పాత్రుడు ఇక్కడ అల్లూరి పార్కు అభివృద్ధికి 1,50,00,000 కేంద్ర నిధులను రాబట్టారు. మంత్రి సతీమణి పద్మావతి ధర్మసాగరం, కుమారులు విజయ్ భీమబోయినపాలెం, రాజేష్ మర్రిపాలెం గ్రామాలను దత్తత తీసుకుంటున్నారు.
మండలంలో ధర్మసాగరం గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని మా మిస్సెస్ పద్మావతి దత్తత తీసుకుంటుంది. మాకవరపాలెం మండలంలో భీమబోయిన పాలెం గ్రామాన్ని మా పెద్ద అబ్బాయి విజయ్ దత్తత తీసుకుంటున్నాడు.
అలాగే నాతవరం మండలంలో మర్రిపాలెం గ్రామాన్ని మా చిన్న అబ్బాయి విజయ్ దత్తత తీసుకుంటున్నాడు. కాదు, విజయ్ రాజేష్ దత్తత నియోజకవర్గం వరకు వచ్చేటప్పటికి నేను ఒక గ్రామం దత్తత తీసుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాను. దాంట్లో ఏ గ్రామం తీసుకోవాలని చెప్పి ఆలోచన చేసిన తర్వాత అల్లూరి సీతారామరాజు ఒక హిస్టారికల్ ప్లేస్ కాబట్టి ఒక టూరిజం ప్లేస్గా డెవలప్ చేయాలనుకున్నాం కాబట్టి కృష్ణదేవిపేట గొలుగొండ మండలంలో కృష్ణదేవిపేట గ్రామాన్ని నేను దత్తత తీసుకున్నాను అని చెప్పి ఒక నార్మ్స్ చేసుకున్నాం. అంటే ఒక్కొక్క గ్రామంలో కొన్ని కొన్ని ఒక్కొక్క నార్మ్స్ ఉంటాయి, కొన్ని గ్రామాల్లో కొన్ని నార్మ్స్ ఉంటాయి, కొన్ని అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారి మధ్యని స్మార్ట్ విలేజ్లు అని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అలాగే భారతదేశంలో మోదీ గారు కూడా స్మార్ట్ విలేజ్ని డెవలప్ చేయాలని చెప్పి ఒక ఆలోచన కూడా చేసిన తెలుసు. అంటే ఈ విలేజ్లు కూడా రాజకీయ నాయకులు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, ఎవరైనా వ్యాపారస్తులు కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ వారు కూడా దత్తత తీసుకొని కొన్ని విలేజ్లు డెవలప్ చేస్తే బాగుంటుంది అని చెప్పి వారు పిలుపునిచ్చారు. చాలామంది రాష్ట్రంలో ముందుకొచ్చి వాళ్ళ సొంత ఊరు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి ఇష్టం వచ్చిన ఊరు కొంతమంది దత్తత తీసుకున్నారు. దాంట్లో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా కొన్ని గ్రామాలు దత్తత తీసుకోవాలని చెప్పి నేను ఆలోచన చేశాం. దాంట్లో స్మార్ట్ విలేజ్ అంటే ఏంటంటే దాని మీనింగు కొన్ని ఐటమ్స్ స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి ప్రజలకి కావాల్సిన ఐటమ్స్, నిత్యం ఏ అవసరాలు ఉంటాయో అవసరాలకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఐడెంటిఫై చేసి ఆ ఐటమ్స్ అన్నీ కూడా పూర్తి చేయగలిగితే 100% అదొక స్మార్ట్ విలేజ్.
జీతభత్యాలు లేక అల్లాడుతున్న తుంపాల చక్కెర కర్మాగారం కార్మికులు కోపోద్రిక్తులయ్యారు. తక్షణమే వేతన బకాయిలు చెల్లించాలని పట్టుబట్టిన కార్మికులు ఫ్యాక్టరీ ప్రాంగణంలో హడావిడి చేశారు. మేనేజింగ్ డైరెక్టర్ను నిర్బంధించారు. దాదాపు 1,50,00,000 రూపాయల వరకు కార్మికులకు ఫ్యాక్టరీ బకాయిలు చెల్లించవలసి ఉంది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక.
తుఫాను రావడం పూర్తిగా చిన్న భిన్నం అయిపోయి ఫ్యాక్టరీ అసలు తిరుగుతుందా తిరగదా, లేదా ఈ ఫ్యాక్టరీని ఎలా తిప్పగలం అనే మీమాంసలో కొట్టుమిట్లాడుతూ వర్కర్లు అందరూ పూటకు తిండి లేకపోయినా జీతాలు చెల్లించకపోయినా ఈ ఫ్యాక్టరీని ఏదో అలా తిప్పాలని ప్రతి ఒక్క కార్మికుడు 10 నెలల జీతాలు కూడా తీసుకోకుండా ఇక్కడ పనిచేసి ఫ్యాక్టరీని మేము ఇవాళ క్రషింగ్ చేయడం జరిగింది. క్రషింగ్ చేసిన తర్వాత రైతులకు కూడా సకాలంలో డబ్బులు ఇవ్వలేని కారణంగా సరుకు సరిగా సప్లై చెందడం కూడా జరగలేదు. దానివల్ల ఈ కార్మికులు చెల్లించవలసిన 10 నెలల జీతాలకి.
పాయకరావుపేటలో శ్రీప్రకాష్ విద్యా సంస్థల 38వ వార్షికోత్సవ జోష్ కనువిందు చేసింది. కరస్పాండెంట్ సిహెచ్వికే నరసింహారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి నర్సీపట్నం ఏఎస్పీ సత్యయేసు బాబు, వ్యవసాయ శాస్త్రవేత్త సిద్దిక్, ఆంధ్ర నాట్యాచార్య కళాకృష్ణ విశిష్ట అతిథులుగా హాజరయ్యారు. తొలుత ఎన్సీసీ విద్యార్థుల నుంచి ఏఎస్పీ గౌరవవందనం స్వీకరించారు. అనంతరం విద్యార్థులు నిర్మించిన బైక్ పిరమిడ్ విన్యాసాలతో పాటు నృత్య ప్రదర్శనలు అబ్బురపరిచాయి.
అందాలు వాగు వంకలతో పొంగేటి సెలయేరులలో ఆటాడేలా ఉయ్యాల, అడవి తల్లి ఒడిలోనే హాయిగా ఉంటాము. రేలా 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 ఉయ్యాల, అడవి చల్లంగా ఉంటే అన్నం కరువేలా. నీకు మొక్కెదము తండ్రి. వందనాలు స్వామి వందనాలు, వందనాలు స్వామి వందనాలు, గణనాథ నీకు వందనాలు.
వచ్చిన ముఖ్య అతిథులు మూడు చక్కటి ప్రొఫెషన్స్కి I hope that you understood. మీరందరికీ నేను చెప్పింది ఏదో అర్థమైందని. ఏ సైంటిస్ట్, దేశానికి ముఖ్యంగా కావాల్సింది సైంటిస్టు. నా దృష్టిలో సైంటిస్టు అంటే వాళ్ళు లేక మన ఆహ్వానాన్ని మన్నించి ఈ చిన్న కుగ్రామైన పాయకరావుపేట రావడానికి ఆయన ఒప్పుకుని ఇక్కడికి వచ్చినందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. A great man in India and our place is a small place. ఎవరు రావడానికి ఇష్టపడరు, మేము పిలుస్తాం పెద్ద పెద్ద వాళ్ళని. కానీ లక్కీ ఏంటంటే ఇవాళ స్వామినాథ్ గారిని ఇక్కడికి తీసుకురావాలని అనుకున్నారు. ఆయన రిప్రజెంటేటివ్గా ఈయన వస్తాం జరిగింది. ఆయనకి ఏదో ఆరోగ్య కారణాల వల్ల రాలేకపోవటం. Second thing is an artist. ఆయన చెప్పారు, మన ఆర్టిస్టు ఆయన కళాప్రపూర్ణ మన ఆయన కళాకృష్ణ గారు చెప్పారు, ప్రపంచంలో భారతదేశానికి భారతదేశ కళలకి చాలా ఇక్కడికి వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు తెలపాల్సి వస్తుంది. పోతే మన యంగ్స్టర్ యేసుబాబు గారు, వాళ్ళకి పోలీసు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఉండాలో ఏం చేయాలో వాళ్ళకే తెలియదు పాపం. Their time is not in their hands, frankly speaking. But yet, in spite of his busy schedule, he made it ఇక్కడికి రావాలనే దృక్పథంతో పట్టుదలతో వచ్చారని నేను అనుకుంటున్నాను. ఆయన బిజీ షెడ్యూల్, ఆయన యాక్టివిటీస్ చూస్తే on behalf of the educational institutions, Sri Prakash educational institutions, I'm much thankful to him. ఇక్కడ
ఆర్టిస్టిక్ వైజ్ కూడా ఇక్కడ బాగా అభివృద్ధి చెందుతుందంటే దాన్ని చూడండి మర్చిపోయేలా చేస్తున్నాయా అని. కానీ ఇలాంటి సంస్థలు ఉన్నప్పుడు నిజంగా మన విద్యార్థులు కానీ మన ఉపాధ్యాయులు కానీ మన కళల్ని నిజంగానే ముందుకు తీసుకెళ్తారని ఒక చిన్న నమ్మకం నాకు ఈరోజు ఈ సంస్థను చూసిన తర్వాత తెలిసింది. దానికి నేను నిజంగా ఈ సంస్థ ప్రారంభికులందరికీ, సంస్థ డైరెక్టర్స్ అందరికీ సభాపూర్వకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. కాంపిటేటివ్గా మనం ఈ లలిత కళను ఏదో ఒక లలిత కళ, అది సంగీతం కావచ్చు, లేకుంటే వాయిద్యం కావచ్చు, నృత్యం కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, శిల్పం కావచ్చు, ఏదైనా ఒక నృత్య కళ మన ఎడ్యుకేషన్తో పాటు తప్పకుండా నేర్చుకుంటా ఉంటే మనకు మానసిక ఆనందం తప్పకుండా ఉంటుంది. మనం భారతీయులందరం.
A small school. Then he started, training the farmers. And today it has grown as one of the biggest institutions. I am told more than 15,000 students are being, trained by these institutions all over this, Andhra Pradesh. How they have contributed immensely to the growth and development of this country. When I said of a very important, quote from Sir C.V. Raman, the only Indian Nobel laureate in science. And he was addressing the Madras University convocation. It was 1942. In the year 1942, when he gave this convocation address at Chennai, he
ప్రజలకిచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఏఐటీయూసీ డిమాండ్ చేసింది. హామీలను విస్మరించిన తీరును నిరసిస్తూ అనకాపల్లి ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఏఐటీయూసీ ధర్నా చేసింది. వీరిని అరెస్ట్ చేసిన పోలీసులు వ్యక్తిగత పూచీకత్తులపై విడుదల చేశారు.
గంజాయి రవాణా ఎక్సైజ్ శాఖను మరోసారి తుళ్ళిపరిచింది. తనిఖీలు జరుపుతున్న కొద్దీ లక్షలాది రూపాయలు విలువ చేసే గంజాయి నిల్వలు బయటపడుతున్నాయి. ఎక్సైజ్ శాఖ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తాజా దాడుల్లో కోటి రూపాయలు విలువ చేసే గంజాయి పట్టుబడింది. 700 కిలోల గంజాయి కలిగిన లారీని నర్సీపట్నం శివారులో పట్టుకున్న ఎన్ఫోర్స్మెంట్ నిందితులను అరెస్ట్ చేసింది.
మరియు బార్డర్ మొబైల్ పార్టీ నర్సీపట్నానికి సంబంధించినటువంటి సిబ్బంది మరియు ఇన్స్పెక్టర్ గారు అందరూ ఇక్కడ చింతపల్లి నుంచి నర్సీపట్నం వచ్చే రూట్లో రూట్ వాచ్ చేస్తున్నప్పుడు మధ్యప్రదేశ్కు సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్నటువంటి ఒక లారీని ఆపి తనిఖీ చేయడం జరిగింది అనుమానంపై. సో తనిఖీ లోపల అందులో 20-30 బస్తాల్లో ఉంచినటువంటి సుమారు 700 కిలోల గంజాయి కనుక్కోవడం జరిగింది. సో ఆ గంజాయిని మొత్తం కూడా సీజ్ చేయడం జరిగింది. లారీ డ్రైవర్ వచ్చేసి మన మున్నాలాల్ మరియు రాధేశ్యామ్ అని చెప్పేసి వీళ్ళిద్దరు క్లీనర్లు. డ్రైవర్ వచ్చేసి ఉత్తరప్రదేశ్కి మరియు క్లీనర్ మధ్యప్రదేశ్ సంబంధించిన అడ్రస్ కలిగి ఉన్నారు వాళ్ళిద్దరు కూడా. మొత్తం ఈ గంజాయి యొక్క విలువ సుమారుగా 25 లక్షలు ఉంటుంది మార్కెట్లో. ప్లస్ లారీని గంజాయిని సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళతో పాటు వీళ్ళ దగ్గర 36,000 రూపాయల 36,730 రూపాయల క్యాష్ కూడా దొరికింది. ప్లస్ ATM card దొరికింది. మరియు వీళ్ళకి సంబంధించిన 2 సెల్ ఫోన్, మొబైల్ ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగింది. ప్లస్ ఈ మొత్తం సీజ్ చేసి కేసు రాసి నర్సీపట్నం స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారికి ఫర్దర్ ఎంక్వైరీ నిమిత్తం అందజేయడం జరిగింది.
యుక్త వయసుకు వచ్చిన బాలికల నడవడిక పరిసరాలతో పాటు వ్యక్తిగత పరిశుభ్రతపై ICDS special programme నిర్వహించింది. సబల కౌమార బాలికల పథకం కింద అనకాపల్లి సెక్టార్లో బాలికలకు శిక్షణా తరగతులు నిర్వహించారు. అన్ని సెక్టార్లో ఇలాంటి శిక్షణా తరగతులు నిర్వహిస్తామని అధికారులు చెప్పారు.
లోన్ అవుతున్నారు. అంటే ఫ్యాషన్ అని ఇవేమైనా దేనికో దానికి అట్రాక్ట్ అవి తిండి విషయంలో కానీ ఏ విషయంలో కానీ అట్రాక్ట్ అవ్వడం అనేది వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఫుడ్ అమ్మేస్తుంది క్యారీస్, అది తినరు. బయట ఫుడ్ తినడం వల్ల ఏంటవుతుంది, హెల్త్ అనేది పాడవుతుంది. అటువంటి విషయాలపై కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ వ్యక్తిగత పరిశుభ్రత మీద మెయిన్ ఈ 11 to 18 years పిల్లలకి పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అటువంటి పిల్లలు వ్యక్తిగత పరిశుభ్రత పాటిస్తూ పరిసరాల పరిశుభ్రత కూడా ఎవరికి వాళ్ళు చేసుకోవడం ద్వారా పక్క వాళ్ళకి కూడా చెప్పడం ద్వారా కూడా వాళ్ళకి చాలా యూజ్ అనేది ఉంటుంది. ఆరోగ్యం కూడా ఉండే అవకాశం.
ఎక్కువగా ఈ సఖీ సహేలీల కార్యక్రమంలో ఏంటంటే దుస్తులు వెంట వెంటనే మారుస్తూ ఉండాలి. క్రమ పద్ధతిలో భోజనాన్ని తినాలి. మంచి ఆరోగ్య అలవాట్లు నేర్చుకోవాలి. ఎదుటి వాళ్ళతో ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలి అనే దాని పట్ల అబ్బాయిలు కూడా బాగా మారిపోయి వాళ్ళు అబ్బాయిలు చేయవలసిన పనులే అమ్మాయిలు కూడా చేస్తూ ఉన్నారు. అలా చేయకుండా వాళ్ళని చూసి మనం రియాక్ట్ అవ్వకుండా మనం మంచి పద్ధతుల్ని కొంచెం నేర్చుకోవాలి.
పెళ్లైన తర్వాత అదనపు కట్నకాసుల కోసం అత్తింటి వారిని ముప్పు తిప్పలు పెట్టిన వారిని చూశాం. పెళ్లి ముహూర్తాలు ఖరారు చేసిన తర్వాత అడిగినంత కట్నం ఇస్తేనే పెళ్లి మాట ఎత్తాలని భీష్మించిన ఎయిర్ ఫోర్స్ ఉద్యోగ కట్నదాహం ఇది. నక్కపల్లి మండలం చిన్నదొడ్డిగల్లుకు చెందిన గెట్టం సూరిబాబు కూతురుతో తుని మండలం కొలిమేరుకు చెందిన పి సూర్యరామకృష్ణకు పెద్దల వివాహం నిర్ణయించారు.
అయితే పెళ్లి కొడుకు అదనపు కట్నం కోసం మడత పేచీ పెట్టడంతో పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు నక్కపల్లి పోలీసులను ఆశ్రయించారు.
గ్రామం నుంచి నక్కపల్లి మండలం చింతల గ్రామం నుంచి సూరిబాబు అనే అతను వాళ్ళ కూతురు వివాహం గురించి కంప్లైంట్ చేసి అతని కూతురు వివాహం 6వ తేదీన ఏర్పాటు చేసుకున్నారు. పెళ్లి కొడుకు తుని మండలం పాలమూరు గ్రామం. అతను పెళ్లి రోజుకి తండ్రి కట్న కానుకలు ఏర్పాటు చేశాడు. 1 ఎకరం భూమి, 20 తులాల బంగారం మరియు 2,80,000 కట్నం రూపంలో ఇచ్చాడు. అది చాలక పెళ్లి కొడుకు ఇంకా అదనపు కట్నం కోసం డిమాండ్ చేశాడు. 3 ఎకరాల భూమి డిమాండ్ చేశాడు. అదేవిధంగా పాయకరావుపేటలో హౌస్ సైట్ కూడా డిమాండ్ చేశాడు. దాని ప్రకారం పెళ్లికొడుకు తండ్రి ఎవరైనా పక్షంలో నక్కపల్లి పోలీస్ స్టేషన్ ఆశ్రయించి ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదు మేరకు నక్కపల్లి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దర్యాప్తు చేస్తూ ఉన్నాం. ప్రజెంట్ ముద్దాయిలందరూ కూడా అబ్స్కాండ్లో ఉన్నారు. వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేస్తాం.
మళ్లీ నిరాశే. ఈసారైనా విశాఖ జోన్ ఏర్పాటుకు ప్రకటన వెలువడుతుందని ఆశపడ్డ ప్రజానీకానికి స్పెషల్ జోన్ ఎండమావేనా? ఇప్పటికే దీనిపై ప్రజా సంఘాలు ప్రజాప్రతినిధులపై ఒత్తిడి చేసినా ఫలితం లేకుండా పోయింది. దశాబ్ద కాలం నుంచి ఊరిస్తున్న ఈ డిమాండ్ ఎప్పటికైనా నెరవేరుతుందా? రాష్ట్ర పునర్విభజన సమయంలో అధికారంలో ఉన్న యూపీఏ సర్కార్ రైల్వే జోన్పై మంత్రదండం చూపించింది. విభజనకు సహకరించిన భాజపా కూడా ఇదే ధోరణి కనబరిచింది. అంతలో వచ్చిన ఎన్నికల సమయంలో ఇంచుమించు అన్ని పార్టీలు రైల్వే జోన్ను వదలగొట్టాయి. అధికార మార్పిడి జరిగింది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం కొలువుదీరగా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి అధికారాన్ని పంచుకున్నాయి. ఇంతవరకు అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు రైల్వే జోన్ చిక్కుముడి విప్పేదెవరో తెలియకుండా పోయింది. విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్ ఏర్పాటు చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చిన భాజపా అధికారంలోకి వచ్చేసరికి ఊగిసలాడుతుంది. అదిగో ఇదిగో అంటూ మసిబూసి మారేడుకాయ చేస్తూ వస్తున్న ప్రజాప్రతినిధులు రైల్వే మంత్రిత్వ శాఖలో సంప్రదింపులు జరిపే దాఖలాలు కనిపించడం లేదని ప్రజానీకం గొంతెత్తుతుంది.
రోజుల్లోనే పార్లమెంట్లో ఈ నెల 26వ తేదీన రైల్వే బడ్జెట్ వస్తున్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా ఆంధ్ర ఎంపీలు ఎవరు కూడా స్పందించడం లేదు. వీళ్ళు ఇంకా రైల్వే ప్రాజెక్టుల మీద ఇంకా ప్రతిపాదనలు వీళ్ళ దగ్గర రెడీ లేవు. ఈ ప్రతిపాదనలు ఇంకా ఢిల్లీలో రైల్వే బోర్డు చైర్మన్ దగ్గరికి పోలేదు, కేంద్ర రైల్వే శాఖ మంత్రి దగ్గరికి ఇంతవరకు పోలేదు. ఈ ప్రతిపాదనలన్నీ ఇంకా వెళ్ళకపోతే ఈ బడ్జెట్లో మాకెలా న్యాయం జరుగుతుంది? ప్రతిసారి కూడా ప్రతి బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి కూడా సర్వేల పేరుతో వీళ్ళు కాలయాపన చేస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రాజెక్టులు సర్వే సర్వే సర్వే. ఇది రైల్వే శాఖ లేకపోతే సర్వే శాఖ మాకైతే అర్థం కావట్లేదు.
రైల్వే జోన్ అంటేనే ఉత్తరాంధ్ర ప్రజల చిరకాల వాంఛ.
నేటికి ఇది అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. ప్రతి రైల్వే బడ్జెట్లో జోనుకు అనుకూల ప్రకటన వస్తుందని ఆశించి శృంగభంగం పడక తప్పడం లేదు. రైల్వే జోన్ విషయాన్ని పరిశీలిస్తే రెండు రాష్ట్రాల మధ్య దక్షిణ మధ్య రైల్వే, తూర్పు మధ్య రైల్వే నలిగిపోతుంది. దక్షిణ మధ్య రైల్వే తెలంగాణలో ఉండగా తూర్పు మధ్య రైల్వే ఒడిశాలోని భువనేశ్వర్ కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగిస్తుంది. అయితే అధిక ఆదాయాన్ని అందిస్తున్న వాల్తేరు డివిజన్ కలుపుకుని విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ఎప్పటి నుంచో ఉన్నాయి. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేస్తే ఉపాధితో పాటు వాల్తేరు డివిజన్ మరింత అభివృద్ధి చెందుతుందనేది భావన. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం స్థానికుల భావనను పట్టించుకోకుండా జోన్ను ప్రకటించడంలో మీనమేషాలు లెక్కిస్తుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒడిశా ప్రభుత్వం మాత్రం వాల్తేరు డివిజన్ను వదులుకునేందుకు ససేమిరా అంటుంది. అత్యధిక ఆదాయం లభిస్తున్న వాల్తేరు డివిజన్పై తన ఆధిపత్యం కోల్పోకుండా ఉండేందుకు సర్వశక్తులా ప్రయత్నిస్తుంది ఒడిశా ప్రభుత్వం. వాల్తేరు డివిజన్ను వేరు చేయరాదంటూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వంతో లాబీయింగ్ చేస్తుంది. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఏపీకి ప్రత్యేక జోన్ ఇస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం జోన్ ఏర్పాటు విషయంలో స్థానికుల మనోభావాలను పరిగణించకుండా నిర్లక్ష్య ధోరణి అనుసరిస్తుందని ప్రజా సంఘాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ప్రకటిస్తారా లేదా అన్నది వేచి చూడాల్సిందే. మరి వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రైల్వే బడ్జెట్పై ఉత్తరాంధ్ర ఈసడింపు, జోన్ ఊసే ఎత్తని రైల్వే మంత్రి, హోరెత్తుతున్న నిరసనలు. 4 గ్రామాల దత్తతకు ముందుకొచ్చిన అయ్యన్న కుటుంబం, స్మార్ట్ విలేజ్లుగా తీర్చిదిద్దుతామన్న మంత్రి. తుంపాల షుగర్స్ ఎండీని నిర్బంధించిన కార్మికులు, వేతన బకాయిలు చెల్లించాలని డిమాండ్. అట్టహాసంగా శ్రీప్రకాష్ జోష్, అలరించిన సాంస్కృతిక విభావరి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.